ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థులకు మళ్ళీ సెలవుల పండుగ అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ నెల చివరిలో 4 రోజుల పాఠశాలకు సెలవు అంటూ ఒక న్యూస్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఇందులో తెలంగాణలో సంక్రాంతి సెలవులు ముగిసి పాఠశాలలు ఇప్పుడిప్పుడే తెరుచుకుంటున్న తరుణంలో విద్యార్థులకు మరో శుభవార్త అందే అవకాశం కనిపిస్తూ ఉంది. మరి ఈ నెల చివరిలో వరుసగా 4 రోజుల పాటు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించేలా ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుంది. మరి కారణం చూసినట్లయితే మేడారం మహాజాతర, ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరొందినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెలలో జరగనుంది. ఈ మహాజాతర జనవరి 28 నుంచి 31 వరకు మొత్తం 4 రోజుల పాటుగా అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ జాతరకు కేవలం తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ వంటి పొరుగు రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వస్తారు. మరి రవాణా ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. జాతర సమయంలో బస్సులు, రైళ్లు మరియు రహదారులు భక్తులతో కిక్కిరిసిపోతాయి. రవాణా వ్యవస్థపై తీవ్ర ఒత్తిడి పడే అవకాశం ఉంటుందని చెప్పేసి ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే ఉపాధ్యాయ సంఘాలు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. పిఆర్టీయూ నాయకులు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. చాలామంది ఉపాధ్యాయులు, విద్యార్థులు తమ కుటుంబాలతో కలిసి జాతరకు వెళ్లే అవకాశం ఉన్నందున సెలవులు ఇవ్వడం సమంజసమని వారు వాదిస్తున్నారు. మరి సాధారణంగా మేడారం జాతర జరిగే ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలో స్థానిక సెలవులు ప్రకటిస్తుంటారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు ఇస్తారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దీనిపై విద్యాశాఖ లేదా ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. ఒకవేళ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తే జనవరి 28 నుంచి 31 వరకు విద్యార్థులకు వరుసగా సెలవులు ఖాయమవుతాయని ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది.